హాయ్ అండి. కట్ వర్క్ డిజైన్ ఎల్బో హ్యాండ్స్కే కాదు, ఇలా చిన్న హ్యాండ్స్కి 5 ఇంచీలు పొడవు ఉండే హ్యాండ్స్ కూడా మనము కట్ వర్క్ డిజైన్ స్టిచ్ వేసుకోవచ్చు. చూడండి, ఫుల్ రౌండ్గా కట్ వర్క్ కాదు, సింపుల్గా ఒక దారం అంత పాయింట్ ఇలా వచ్చేలాగా కట్ వర్క్ ఇది. చూడండి, చూసేదానికి ఎంత అందంగా ఉందో. ఇప్పుడు ఈ డిజైన్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ చూద్దాం. ఇది వచ్చి 5 ఇంచీలు తీసుకున్నాను. మనకు రెడీ 4 ఇంచీలు కావాలి బ్లౌజు. ఇప్పుడు ఇక్కడ హాఫ్ అన్ ఇంచీకి అనేది మార్క్ వేస్తున్నాను. హాఫ్ అన్ ఇంచీలో మనము ఈ కట్ వర్క్ అనేది మార్క్ వేసుకోవాలి. ఎక్కువ రౌండ్ లేకుండా తక్కువ రౌండ్గా ఇలా మార్క్ వేస్తున్నాను. హాఫ్ అన్ ఇంచీలో చాలు, ఎక్కువ 1 ఇంచీలో అయితే ఎక్కువ రౌండ్గా వస్తుంది, అవసరం లేదు. అందుకని హాఫ్ అన్ ఇంచీలో నేను ఈ మార్క్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఈ మార్క్ ఎలా ఉందో అలానే కట్ చేసుకున్నాం. తక్కువగానే సేపు, అందువలన తక్కువగా ఇలా కట్ చేస్తున్నాను. రెండు స్లీవ్లు ఒకే టైమే కట్ చేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ పీస్ మీద పెట్టి లైనింగ్ని ఫ్యూజింగ్ అనేది వేసుకున్నాము. ఇప్పుడు జాయింట్ చేసేటప్పుడు దీని కింద ఫ్యూజింగ్ ఇలా స్ట్రైట్గా ఉండేది ఇలా పెట్టేసి తర్వాత ఆ షేప్ ఏం కట్ చేసింటామో ఆ షేప్లో అనేది స్టిచ్ వేసుకొని వచ్చేద్దాం. సేమ్ అదే షేప్లోనే ఆ పాయింట్లు వచ్చేతన ఒక నీడలు మనము నిలుపుకొని టర్న్ చేసుకుంటే బాగొస్తుంది. ఆ పాయింట్ లాగా మనము ఒక ఘాటు పెట్టుకోవాలి. అక్కడక్కడ అది తిరుగుతుంది కదా షేప్ అనేది, అక్కడికి ఒక ఘాటు వేసుకోవాలి.
ఎక్కువ వేయకూడదు, చూసుకొని వేసుకోవాలి. ఒక నీడల్ కట్ అయినా కూడా మనం వేసిన స్టిచ్ అనేది రిమూవ్ అయిపోతుంది. అందువలన ఈ ఘాటు వేసేటప్పుడు స్టిచ్ కట్ అయిందా లేదా అని చూసుకొని కట్ చేయాలి. ఎక్స్ట్రా ఉండే ఫ్యూజింగ్ని కట్ చేసేస్తున్నాను. తర్వాత ఇప్పుడు టర్న్ చేసి ఎడ్జ్లో ఇంకొక స్టిచ్ అనేది వేద్దాం. ఇలా పాయింట్ కరెక్ట్గా తీసుకొని స్టిచ్ వేయాలి. దానిపైన ఎడ్జ్లోనే వేయాలి, లాక్కన్నా వేసుకొని ఫ్రీగా వేయాలి. ఆ మూలలంటూ నిలబెట్టుకొని వేయాలి ఎడ్జ్లో స్టిచ్ అనేది. ఈ ఘాట్లు పెట్టింటాం కదా, ఆ పాయింట్ జాగాల్లో నిలబెట్టుకొని టర్న్ చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత లైనింగ్ మొత్తము రౌండ్గా జాయింట్ చేసేద్దాం. మెయిన్ పీస్కి లైనింగ్ పీస్కి జాయింట్ చేసేద్దాం. అంతే, మనకి స్లీవ్ రెడీ అయిపోయింది. డిజైన్ సింపుల్గా ఉంటుంది, కొత్త వాళ్ళు కూడాను ఈజీగా స్టిచ్ చేసేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. సేమ్ మెథడ్లో ఇంకో స్లీవ్ రెడీ చేసేసినాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎక్కువ కట్ వర్క్ తర కాదు, సింపుల్ ఒక పాయింట్ షేప్ వచ్చే మాదిరి స్టిచ్చింగ్ కటింగ్ అనేది ఈ వీడియోలో ఉంది. వీడియో ఫుల్ చూడండి. ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే, ఈ మోడల్ కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేషన్కి వీడియో సెండ్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే. మీకు ఈ వీడియో యూజ్ అయింది అనిపిస్తే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల వీడియో అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఒకసారి. వీడియో చూసినందుకు thank you.